ये 2.5 किलो का हाथ का पावर पूरा नॉर्थ देख चुका है, अब साउथ देखेगा। ये हाथ उठेगा ना तो पूरा इंडिया गूंज उठेगा। ఏం డైలాగ్ భయ్యా ఇది! సో గోపీచంద్ మలినేని గారు డైరెక్ట్ చేసిన బాలీవుడ్ మూవీ అండి ఇది జాట్. మన బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ యాక్ట్ చేసిన మూవీ అండి ఇది. Action mass masala movie. So ఇది యాక్చువల్గా రవితేజ గారితో ఉంటున్నారండి తీయాలని మూవీ, కానీ కుదరక బాలీవుడ్లో తీశారండి గోపీచంద్ మలినేని గారు ఈ మూవీని. నాకైతే మూవీ చూస్తున్న చెప్పు ఇందులో హీరో సన్నీ డియోల్ లాగా కనిపిస్తుందండి. సినిమా అంతా ఎవరు తెలుసు ఉండేది, మన బాలయ్యబాబు గారు ఉన్నారండి. సినిమా అంతా ఆయనే ఉన్నారండి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం బాలయ్య బాబే. అంటే ఆ మ్యానేరిజం కానీ, ఆ ఫైట్లో కానీ, ఆ డైలాగ్స్ కానీ, ఆ చిత్తుకుడు కానీ మొత్తం బాలయ్య బాబే. ఎక్కడ నాకైతే కనిపించలేదు మన సన్నీ డియోల్ గారు. చూస్తుంటే నా మొత్తం ఆయన కనిపిస్తారు, బాలయ్య బాబు గారే. సో మూవీ వచ్చేసి ఫస్ట్లో అంటే ఒక అడవిలో అనమాట, ఆర్మీ వాళ్ళు గుంత చూస్తుంటారన్నమాట. ఎవరితో అంటే ఖైదీలతో. అప్పుడు ఒక పెట్టె భయపడతారన్నమాట, గోల్డ్ ఉండే బిస్కెట్లు పెట్టే. సో దాన్ని కొట్టిపోతారనమాట. అక్కడ స్టోరీ స్టార్ట్ చేసింది. అండ్ ఉన్నారండి మన వాళ్ళే చాలామంది, రామకృష్ణ గారు, జ్యోతి బాబు గారు, పృథ్వీరాజ్ గారు అండ్ ఉన్నారు, చాలామంది ఉన్నారు మన వాళ్ళే. అండ్ ఒక లెటర్ వస్తాయన్నమాట రామకృష్ణ గారికి మోటుపల్లి నుంచి. మా ఊర్లో ఎక్కువ ఉండే అరాచకం అండి, పాప రాసిన లెటర్ అనమాట. సో పంపిస్తారు మన జ్యోతి బాబు నాయుడికి రామకృష్ణ గారు. సో స్టోరీ స్టార్ట్ అవుతుంది. మీన్ వైల్ ట్రైన్లో పోతుంటారు అనమాట మన హీరో గారు. వచ్చే ట్రైన్ అయిపోతుంది అనమాట. అక్కడ టిఫిన్ చేస్తారు ఎవరు, సన్నీ డియోల్ గారు. టిఫిన్ చేస్తామంటే అక్కడ విలన్ వస్తారనమాట. ప్లేట్ కింద పడతారనమాట, తినే ఇడ్లీ కింద పడితే అందరూ సార్ చెప్పండి అన్నమాట. వాళ్ళు చెప్పరు. అక్కడ స్టార్ట్ అవుతుందండి. ఆ మేనరిజము ఎంత మొత్తం బాలయ్య బాబు అండి. ఎక్కడ నాకైతే కనపడలేదు సన్నీ డియోల్. అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. వాడిని కొడతారు. కొడతానే మానవుడు అంటే పదం పడతాడు సుబ్బారెడ్డి వాడిని కొడతారనమాట. మా తమ్ముడు సోము అని ఆడికి వెళ్తాడు. అట్లా వెళ్తారనమాట. సినిమా అయితే ప్రతి చోట ఇంకా స్టోరీ పోతుందని సాగుతుంది. సో మూవీ అయితే బాగుందండి, నాకు నచ్చింది. కానీ నాకైతే ఏ క్వశ్చన్ కూడా కనపడలేదు సన్నీ డియోల్ గారు. సినిమా అంతా మన బాలయ్యబాబు కనపడ్డాడు అనమాట. ఎందుకంటే ఆ బాలయ్యబాబు పర్ఫార్మెన్స్ మొత్తం అంతే ఇదండి, అంతే ఇంపాక్ట్ అంతా ఆయనదే ఉంది సినిమా అంతా. సో తెలుగు స్టోరీ కాబట్టి ఇది మొత్తం ఆయనదే ఉంది. నాకైతే ఏ పక్క కనపడలేదు సన్నీ డియోల్ గారు. ఆ ఫైటింగ్ సీన్ కానీ, డైలాగ్స్ కానీ, అది ఊచుకోత కానీ ఎక్కడ చూసినా బాలయ్య బాబే అనుకుంటా నాకైతే. ఎందుకంటే ఆ స్టోరీ బాగా అంటే కనెక్ట్ అయిపోయింది అనమాట. అంటే ఆ ఊరమాస్ ఊరు కంటే కంటే మన బాలయ్య బాబు కనెక్ట్ అవుతుంది అనమాట. సో బాలీవుడ్ బాలయ్య అని పెట్టాను అనమాట. సో ఈయన వచ్చేసి బాలీవుడ్ బాలయ్య ఎవరు, సన్నీ డియోల్ గారు.
మూవీ అయితే బాగుందండి. అండ్ నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట హిందీ మూవీస్. ఎక్కడ పెరిగాను కాబట్టి నార్త్ ఇండియాలోనే ఎక్కువ చూస్తాను అనమాట. సో ఈ మూవీ చూసాను నిన్న, బాగుందండి. జాట్ పక్కా మాస్ మసాలా మూవీ. నాకైతే ఎక్కడ కనిపించలేదు సన్నీ డియోల్ గారు, అంత బాలయ్య బాబే ఉంది. సో ఈ బాలీవుడ్ బాలయ్య బాబు దుమ్ము లేపాయండి. ఎక్సలెంట్గా మూవీ అయితే, అంత మాస్ ఎలివేషన్స్ చాలా బాగున్నాయి, వెళ్ళి చూడండి. So thank you for watching my video. Please subscribe, share. Thank you.